Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను ఇంట్లోనే డోనట్స్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక చిన్న కప్పులో గోరువెచ్చని పాలు తీసుకోండి. గోరువెచ్చని పాలు తీసుకోవాలి, ఎక్కువ వేడి ఉండకూడదు. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ షుగర్, ఈస్ట్ అండి. ఇది బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఇంక ఇప్పుడు ఇది ఒక 15 నిమిషాలు ఏదైనా వేడిగున్న ప్రదేశంలో వదిలేయాలండి. నేను ఒక బౌల్ పెట్టేసి బౌల్లో ఒక మూత పెట్టేసి వదిలేసానండి. ఒక 15 నిమిషాల తర్వాత చూడండి ఎలా ఫామ్ అయ్యిందో. ఇలా ఫామ్ అయితేనే మన డోనర్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, లేదంటే రావండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు ఉప్పు, ఒక కప్పు మైదా అండి. నేను ఏ కప్పుతో అయితే ఈస్ట్ కలిపానో అదే కప్పుతో ఒక కప్పు వేసానండి. ఇది స్మూత్గా మన చపాతీ పిండిలాగా కలపొద్దండి, ఇది కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఈ డోనర్స్ అనేది మనం వేసిన పాలల్లోనే వేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం లూజ్ అయినా పర్లేదు, మనకు లూజ్ లూజ్గానే కావాలి. ఇంక ఇది పిండి మాత్రం వేయకూడదు. ఇంకా మనం చపాతీ పిండిలాగా కాకుండా చూడండి ఇలా ఉంటేనే. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. చూడండి నేను డో అనేది ఇలా ప్రిపేర్ చేశాను. ఇంకా ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసేసి బాగా ఒక 10 లేదా 15 నిమిషాలు ఇలా చూపించిన విధంగా చేసేసి మూత పెట్టేసి ఒక అరగంట లేదా గంట వదిలేయాలండి. చూడండి గంట తర్వాత మనది ఎలా ఫామ్ అయిందో, బాగా పిండి అనేది ఇలా బాగా పొంగితేనే మన డోనర్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఏదైనా చెక్క లేదా ఒక బండ మీద చేసుకోవచ్చండి. ఇంక ఈ విధంగా బాగా మర్దన చేయాలండి. ఒక 10 నిమిషాలు బాగా మర్దన చేస్తేనే బాగా వస్తాయండి. ఇప్పుడు ఇలాగ చేస్తూ ఉండాలండి. ఇప్పుడు ఇలా చేసేసి ఇప్పుడు కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒకటి చూపిస్తానండి. ఇంకా నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి నాకు ఇబ్బంది అవుతుంది, అందుకే ఈ విధంగా చూపిస్తున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ చేసి ఇలా పెట్టుకోవాలండి. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని ఒక 10 లేదా 15 నిమిషాలు వదిలేయాలండి. వదిలేస్తే ఇది బాగా ఇంకా ఉబ్బుతాయండి. చూడండి నేను ఇలా చిన్న మూత తీసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేశానండి.
హోల్ పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో నుంచి వెనక సైడ్ నుంచి చిన్నగా ఇలా తీసేసుకుంటే సరిపోతుందండి. నేను ఆయిల్ హీట్ అవ్వకూడదండి, మనకి లైట్గా హీట్ అవ్వాలి. ఇంక ఈ విధంగా తీసుకున్నానండి. మీకు ఏదైనా మూతున్న స్ట్రా లేదా ఏదో ఒకటి ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగా వస్తుంది. నేనైతే సోయా సాస్ మూత తీసుకున్నా అండి. ఇంకా అన్నీ ఈ విధంగానే వదిలేసి మళ్ళీ ఒక 10 లేదా 15 మినిట్స్ వదిలేయండి, మళ్ళీ బాగా పొంగుతాయండి. ఇంకా ఆయిల్ అయితే మనకి హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. గోరువెచ్చగా చూడండి ఇలా ఉంటే బుడగలు వస్తే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడే వేసేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా ఉన్నప్పుడే వేసేసుకొని ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి కొంచెం కుక్ అవుతున్నాయి. మళ్ళీ ఆయిల్లో వేసాక కూడా కొంచెం మనకు టైం పడుతుంది కాబట్టి స్లోగా చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి మనకి. అన్నీ ఇలా చేసుకోండి, స్లోగా టర్న్ చేసుకోండి అండి. నాకైతే అతుకుపోయాయి. ఇంక ఇప్పుడైతే నేను చాక్లెట్ మెల్ట్ చేసుకున్నానండి. చాక్లెట్ మెల్ట్ చేసేసుకొని ఇంకా నేనైతే ఇవి ఆన్లైన్లో తీసుకున్నానండి. ఈ రెండు ఆన్లైన్లో తీసుకున్నాను, పైన వేసుకునే గార్నిష్ కోసం అండి. ఇంక ఇవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేసాయి కాబట్టి తీసి ఒక ప్లేట్లోకి అయితే
ఇంకా మొత్తం అయితే ఈ విధంగానే తీసేసుకోవాలండి పక్కకి.
పక్కకు మొత్తం ఒక టిష్యూ పేపర్లో లేదా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఆయిల్ ఏం పీల్చదండి ఇది ఎక్కువ. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మన చాక్లెట్ని మెల్ట్ చేసుకున్నాం కదా, దాంట్లో అయితే దీన్ని ఇలా చిన్న చిన్న పార్టికల్స్గా ఉన్నాయండి ఇవి. చూడండి నేను మల్టీ కలర్స్ ఇవి చాక్లెట్ చిప్స్ లాగా ఉన్నాయి కదండి, ఇవి రెండు ఆన్లైన్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ డోనట్స్ని మనం చాక్లెట్ సిరప్లో ఇలా డిప్ చేసుకోవాలండి. డిప్ చేసుకోవచ్చు, లేదంటే షుగర్ సిరప్లో కూడా వేసేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి ఇలా చేస్తేనే ఇష్టం ఉంటాయి కదా, అందుకనే చాక్లెట్లో డిప్ చేశానండి నేను. ఇంకా పైనుంచి ఇలా గార్నిష్ చేసేసుకున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసేసుకోవచ్చండి మీరు. ఇంకా నేనైతే ఒక దాంట్లో అదొకటి ఇదొకటి వేసి ఒక దాంట్లో రెండు వేసేసానండి. ఇంకా పిల్లలకి ఈ విధంగా చేసిస్తే స్కూల్ నుంచి రాగానే హ్యాపీగా తినేస్తారు. ఇంక ఇప్పుడు హాలిడేసే కాబట్టి ఇంట్లోనే ఉండి ఎంజాయ్ చేసేస్తారని హ్యాపీగా ఇచ్చేయండి అండి. ఇంకా ఇప్పుడైతే ప్లేటింగ్ చేసేసుకుందాం. ఇంకా నేనైతే చిన్న ప్లేట్ తీసుకున్నానండి, ఇంకా అది సరిపోదని మళ్ళీ వేరే ప్లేట్లో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఇది తుంచి చూపిస్తానండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో మన డోనర్ అనేది. ఇంకా మీకు కూడా అర్థమవుతుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయితే ఉందో. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి.